హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో బాంబే హల్వా స్వీట్ షాప్లో లాగా చక్కగా ముక్కలు కోసుకునే వీలుగా ఎలా తయారు చేయాలో మీకు చెప్తాను. ముందుగా మీరు కా మీకు మీరు తీసుకోవాల్సినవి పంచదార కేజీ, కార్న్ఫ్లవర్ రెండు వందల గ్రాములు, నెయ్యి రెండు వందల గ్రాములు, హాఫ్ టీ స్పూను నిమ్మప్పు, జీడిపప్పు వంద గ్రాములు, యాలక్కాయల పొడి పదిహేను యాలక్కాయల పొడి. మీరు కలర్ వేసుకోదలుచుకుంటే ఫుడ్ కలర్ తీసుకొని గ్రీన్ కానీ రెడ్ కానీ ఏదైనా కొద్దిగా నీటిలో కలిపి గ్లాసులో పోసి ఉంచుకోండి. ముందుగా మీరు ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఒక దా గిన్నెలో పోసుకొని, చిన్న గిన్నెలో పోసుకొని దానిలో హల్వా పిండి కలిపి ఉంచుకోండి. తర్వాత కేజీ పంచదార మంచి బాండీలో పెట్టుకొని పందార కరిగిన తర్వాత గులాబ్ జామ్ పాకం కంటే కొద్దిగా పెరిగిన తర్వాత కొంత పాకం గ్లాసులోకి తీసుకోండి. జాగ్రత్తగా పట్టుకొని గ్లాసుతో తీసుకోండి. తీసి పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు పాకాన్ని అలా మరిగించుకుంటా లడ్డూ దెబ్బ మీద కొద్దిగా పెరిగిన తర్వాత, లడ్డూ పాకానికంటే కొద్దిగా ముదురు పాకం వచ్చిన తర్వాత ఈ హల్వా పిండి కలుపుకున్న నీరు మొత్తం బాగా కలుపుకొని దానిలో పోయండి. దానిలో పోసిన తర్వాత బాగా కలుపుకోండి. మీరు బాగా కలుపుకుని దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. బాగా కలుపుకోండి. అప్పుడు ఇందాక ఉంచిన బ్యాలెన్స్ పాకం దానిలో పోయండి. పోసి మళ్ళీ బాగా కలపండి. బాగా కలిపి కలిసిపోయిన పాకం అంతా కలిసిపోయిన తర్వాత నిమ్ముప్పు నీరు హాఫ్ హాఫ్ టీ స్పూను నిమ్ముప్పు నీటిలో కలిపి దానిలో పోయండి. బాగా కలుపుకున్న తర్వాత మీరు కలర్ కావాలంటే కలర్ వేసుకోవచ్చు, లేదనుకోండి జీడిపప్పు వేపిని దానిలో వేయండి. టూటీ ఫ్రూటీ కావాలంటే టూటీ ఫ్రూటీ వేసుకోండి. కలర్లు అవసరం లేదంటే టూటీ ఫ్రూటీ తెచ్చుకొని వేసుకోండి. వేసుకుంటే మీ కలర్స్కి కనబడుతుంటుంది, పిల్లలకి ఆకర్షణగా ఉండాలి కదా. అలా వేసుకున్న తర్వాత అలా కదుపుతూ ఉండగా మీరు మనకి రెడీ అయిందని పాకం మన హల్వా ఎలా తెలుస్తుంది అంటే, మీరు ఒక స్పూన్తో కొద్దిగా హల్వాని తీసి మీరు చేత్తో పట్టుకుని ఉండ చేస్తే ఉండ మెత్తగా నొక్కితే మెత్తగా ఉండకూడదు, కొద్దిగా టెంపర్గా ఉండాలి. ఉండ ఆరిపోయిన తర్వాత టెంపర్గా ఉండాలి. ఆ స్టేజ్లో ఉండగా మీరు స్టవ్ కట్టేసి దాని కింద దింపుకొని చక్కగా బాగా అంచులన్నీ కలుపుకోండి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నారు కదా, అలా కొద్ది కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీకు కావాల్సినంత వరకు ఆయిల్ తక్కువలో అయినా చేసుకోవచ్చు. మీరు హల్వా నెయ్యి అనేది తక్కువలో అయినా చేసుకోవచ్చు. ప్రతి రెసిపీ కేవలం నెయ్యితోనే చేసుకోవాలని లేదండి, పామ్ ఆయిల్తో చేసుకోవచ్చు, రిఫైండ్ ఆయిల్తో చేసుకోవచ్చు, నేతితో చేసుకోవచ్చు. అది మన ఆలోచన బట్టి ఎలా కావాలన్నా అలా చేసుకోవచ్చు. ఏదైనా మంచిదే.
నెయ్యి అయితే రుచి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ ఆయిల్ని కొద్ది కొద్దిగా వడ్డించుకుంటా హల్వాని పూర్తి చేసుకోండి. మీరు లాస్ట్లో దించిన తర్వాత దానిలోంచి ఆయిల్ బయటికి బయటికి వస్తుందండి. చుట్టూ అంచుల్లో ఆయిల్ ఏమైనా మీకు కనబడితే గుడ్డతో రెండు గిన్నెని రెండేపులా పట్టుకుని ఆయిల్ దేనిలో కన్నా వంచేసుకోండి. అప్పుడు మరలా బాగా కలిపి నాలుగు పలకల ఒక పళ్ళెం లాంటి దానిలో చక్కగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక కవర్ ఒకటి, పీపీ కవర్ లాంటిది ఒకటి తీసుకొని దాని మీద వేసి ఏదన్నా అట్లకాడ లాంటిది అని పెట్టి నైస్ చేసేయండి. అలా వదిలేయండి. అలా వదిలేసి సుమారు ఏడెనిమిది గంటలు ఆరిన తర్వాత చక్కగా ముక్కలు కట్ చేసుకోండి. నిలువు బార్లు కట్ చేసి అడ్డ ముక్కలు మీకు కావాల్సిన సైజు కట్ చేసి ఒక బాక్స్లో పెట్టుకోండి. పేపర్లు వేసి రెండు రెండు ముక్కలుగా తినొచ్చు మీరు. నేను చెప్పేది కొద్ది పెద్ద పెద్ద పట్టి చెప్తున్నా అండి, వేరుగా చేసుకునే వాళ్ళు కూడా బాగుంటుందని. మీరు దీన్ని డివైడ్ బై చేసుకొని మీకు కావాల్సిన విధంగా చేసుకోండి. ప్రాసెస్ ఇది. ఫుడ్ కలర్స్ కానీ, టూటీ ఫ్రూటీ ముక్కలు కానీ, జీడిపప్పు ముక్కలు కానీ మ్యూజియం రోడ్లో చివరున్న మాస్టర్ ఫుడ్స్.